బ్రేకింగ్ న్యూస్ అనమాట. భారీ వర్షానికి విజయవాడ నగరం అంతా కూడా అతలాకుతలం అయిపోయింది.
కావాలా?
ఏకంగా గుడి మనకి విజయవాడలోని దుర్గమ్మ వారి గుడి అయితే గుడి మీద అయితే మొత్తం అంతా రాళ్ళు అయితే పడిపోయినాయి అనమాట.
నువ్వు వేసుకోవాలి, నువ్వు వేసుకోవాలి. ఎందుకు అనుకుంటున్నావు? ఎందుకు ఇచ్చేస్తున్నా?
మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం కొండ చర్యలు అయితే విరిగిపోయి గుడిలో ఉన్న అనేక ప్రాంతాల్లో అయితే మొత్తం అంతా చల్లా చెదరైతే చేసేసినాయి అనమాట.
నానమ్మ దగ్గర ఆరు వందలు ఏడు వందలు అనుకున్నాను. మళ్ళీ నానమ్మ ఇచ్చింది అంటే లోపల లైనింగ్ అనేది లేదు,
అతి భారీ వర్షాల కారణంగా విజయవాడ నగరం అతలాకుతలం అయితే అయిపోయింది.
లైనింగ్ లేదు, మన దగ్గర ఉంది, ఆ టైప్లో ఉంది.
ఈ నేపథ్యంలో ఏకంగా దుర్గమ్మ గుడి, కనక దుర్గమ్మ గుడి మీదే భారీ కొండర కొండ చర్యలు కొండ చర్యలు అయితే పడిపోవడంతో భయంకర పరిస్థితి అయితే ఏర్పడింది.
ఇది వేసుకోవాలి. ఎల్లో ఎల్లో తెస్తాను. నానమ్మ తీసుకెళ్తాను షవర్
ఇక్కడ మీరు చూడొచ్చు, కార్లన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి అనమాట.
ఒకవేళ వస్తే తెస్తాను.
ఎంత దారుణమైన పరిస్థితులు అయితే ఉన్నాయి.
నానమ్మ
సో ముఖ్యంగా భారీ వర్షాలు వరదల కారణంగా అనేక ప్రాంతాల్లో ఇదే పరిస్థితి అయితే ఉంది.
ఏంటి అది పాప అనుకుంటున్నావా?
ఏకంగా దుర్గమ్మ గుడి దుర్గమ్మ గుడి మీరు ఇక్కడ చూడొచ్చు, పైన అయితే అలా ఎన్ని కూలి కూలిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట.
ఆడబట్టలు అనుకుంటున్నావా?
ఎంత దారుణంగా కొండ చర్యలు అయితే విరిగిపడడం అయితే జరిగింది.
లెహంగా కుట్టేస్తాను మరి.
ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. అలర్ట్గా అయితే ఉండాలని ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఒక లైక్ చేయండి.
తీసేయమంటావా?
అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.
తీసేసాక వేసుకోవడం తెలుసు, వేసుకోవాలి.